ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు అక్షరాల నామం, నాలుగు వందల పదిహేడవ నామం చేతనారూప. ఈ నా ఈ నామంతో జపం చేసుకునేటప్పుడు చేతనారూపాయ నమః అని చెప్పుకోవాలి. చేతన అంటే కదలిక. కదలిక అనేది అమ్మ రూపం. అమ్మ కదిలే పదార్థంలో కదలికగా ఉన్నది కనుక దాన్ని చేతనారూప అన్నారు. దీనిని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్తూ భూతానామస్మి చేతానా, సమస్త ప్రాణుల యందు నేనే చేతనారూపంగా ఉన్నానని చెప్పారు. ఇది ఈశ్వర విభూతి. మనలో చైతన్యం చేతనగా పనిచేస్తుంది. చైతన్యం చేతన రెండింటికి భేదం తెలుసుకోవాలి. చైతన్యం అంటే మనలో ఉన్న కేవల జ్ఞానస్వరూపం, అది కదలికగా కనబడితే దాన్ని చేతన అంటారు. కదలిక ఊరికే కదలటం కాదు, కదలికలు అనేకం ఉన్నాయి. కూర్చున్న వారిలో కూడా ఒక కదలిక ఉంటుంది, లోపల ఒక కదలిక ఉంటుంది, అదే ఆలోచన. ప్రతి దానికి ఒక కదలిక ఉంది. ఆ కదలిక ఎవరు, దేనివల్ల వచ్చింది, ఆ చైతన్యమే మనలో చేతనగా వ్యక్తమవుతూ ఉంటుంది. వ్యక్తాన్ని బట్టే అవ్యక్తాన్ని తెలుసుకోవాలి. వెలుగును బట్టే సూర్యుడిని తెలుసుకున్నట్టుగా చేతన బట్టి చైతన్యాన్ని తెలుసుకోవాలి. మన కదలికలన్నింటికీ కూడా మూలమైంది చైతన్యం. ఆ చైతన్యమే చిచ్చక్తి. ఆ చిచ్చక్తి మనలో చేతనగా కదులుతూ ఉంది. దానికి తన గమనాన్ని కలిగినటువంటి చేతనము అని ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం చేతనారూపాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.